చంద్రబాబు నాయుడు 4 మార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. సమైక్య ఆంధ్రప్రదేశ్కే 2 మార్లు అయినాడు. విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి కూడా రెండో మారు కూడా ముఖ్యమంత్రి అయినాడు. ఎప్పుడు కానీ అతను రాజకీయంగా ఇంత అభద్రతా భావం లేక ఎప్పుడు పోయిందని ఎప్పుడు గమనించలేదు. ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు ఇంత పూర్తిగా కూడా ఇప్పుడు అతని పైన అతని నమ్మకం లేకుండా పరిస్థితుల్లో రాజకీయంగా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ 20 నెలల్లో ఆయన ఇచ్చిన హామీలు ఎక్కడ కానీ అమలు పరచుకోకుండా పూర్తి స్థాయిలో కాదు, కేవలం ఒక 2-3 హామీలు తప్ప మిగతా స్థాయిలో కూడా పూర్తిగా కూడా వైఫల్యం చెందాడు. ఆ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ముఖ్యంగా వారు ముఖ్యమంత్రి, ఆయన తనయుడు, మిగతా ఈ ప్రభుత్వం చేస్తున్న అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే 20 నెలల నుంచి కూడా చేస్తూ ఉండేది కూడా అందరూ కూడా ఈ రాష్ట్రంలో కాదు, ఈ భారతదేశం అంతా కూడా గమనిస్తూ ఉన్నారు. అతను వచ్చినప్పటి నుంచి కూడా ఏదో ఒకటి, ఒకతూరేమో మద్యంలో కల్తీ అంటాడు, మళ్ళా కొత్తగా ఈరోజు శ్రీవారి యొక్క లడ్డులోనే కల్తీ అనేది ఈరోజు మళ్ళీ కూడా మొదలు పెట్టాడు. ఈరోజు కూడా దీనిపైన పెద్ద ఎత్తున కూడా ఈరోజు చేసేసి ముఖ్యంగా ఆయన కావచ్చు, మరీ ముఖ్యంగా deputy chief minister Pawan Kalyan గారు, తెలుగుదేశం పార్టీ వారు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున శ్రీవారి యొక్క లడ్డులో ప్రసాదంలో జంతు కొవ్వు కలిసిందని ఒకతూరి, పంది కొవ్వు అని, ఇలాగ ఏదో రకం కొవ్వు కలిసిందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దీనిపైన, ఈ ప్రచారం పైన, ఈ ఆరోపణలపైన మొట్టమొదటిగా సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఎవరో కూడా కాదు, మాజీ టీటీడీ చైర్మన్, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు సుబ్బారెడ్డి గారు, మరి తర్వాత బీజేపీ పార్టీ నాయకులు, నేషనల్ లెవెల్ బీజేపీ పార్టీ నాయకులు, మాజీ పార్లమెంటు సభ్యులు, తర్వాత ఇతను సుబ్రహ్మణ్యం గారు, ఇద్దరు కూడా సుప్రీంకోర్టుని కూడా ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు అన్నీ విన్న తర్వాత ఒక సిట్టును ఇద్దరు సిబిఐ నుంచి అధికారులు, మరొక ఇద్దరిని ఈ రాష్ట్ర ప్రభుత్వంతో, అంటే చంద్రబాబు నాయకత్వంలో ఉండే ప్రభుత్వం యొక్క ప్రభుత్వంతో నియమించబడిన ఇద్దరు అధికారులతో కూడా సిట్టును కూడా వేయడం జరిగింది. దర్యాప్తు చేయమని చెప్పి ప్రత్యేకంగా కూడా ఈరోజు కూడా సిట్టు కూడా రిపోర్ట్ అనేది కూడా ఇచ్చింది. సిబిఐ ద్వారా ఈ సిట్టు కూడా సుప్రీంకోర్టులో కూడా ఫైల్ చేయడం జరిగింది. వారు చాలా స్పష్టంగా ఎన్డీ తర్వాత ఎన్డీడీబీ కావచ్చు, ఎన్డీఆర్ఐ రిపోర్ట్లు కూడా అక్కడంతా కూడా కంప్లీట్గా కూడా పొందుపరిచి దీనిలో ఎక్కడ కానీ జంతు కొవ్వు అనేది కూడా ఎక్కడ కానీ కలయలేదని చెప్పి చాలా స్పష్టంగా కూడా చేయడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం అది రుచించలేదు.